So hi guys, welcome and welcome to our YouTube channel. AlluArjun Atlee వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న cinema Hollywood range visuals, screen play, విఎఫ్ఎక్స్తో అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో మన అల్లు అర్జున్ అన్న ఒక సూపర్ మ్యాన్ అయితే కనిపిస్తున్నాడని చాలా మంది అయితే మాట్లాడుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఈ మేకింగ్ వీడియో చూసి ఎవరైతే అల్లు అర్జున్ అన్న హేటర్స్ ఉంటారో, ఎవరైతే అట్లీ డైరెక్షన్ నచ్చని వాళ్ళంటారో వాళ్ళకైతే నైంటీ ఎంఎల్ రాడ్ అయితే దిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేకింగ్ వీడియో ఆ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఏదో గట్టి ప్లానే వేస్తున్నారు. ఈసారి నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదగబోతున్నారు. ఇంటర్నేషనల్లో మన తెలుగు సినిమాని తీసుకు పోతున్నాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ సినిమా ఎప్పుడు వచ్చినా సరే అన్ని రికార్డ్ అయితే లేచిపోతుంది. మన ఇండియాలో ఉన్న అన్ని రికార్డ్, పుష్ప, బాహుబలి టూ, దంగల్ చెప్తున్నా కదా. ఈ సినిమాకి హిట్ టాక్ వస్తే ఈ సినిమాని ఓన్లీ ఇండియా ఓవర్సీస్లో కాకుండా ఈసారి అయితే వరల్డ్ వైడ్గా అయితే రిలీజ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లతో సహా అన్ని లాంగ్వేజ్లు అయితే రిలీజ్ చేస్తున్నారు. మంచి డేట్ చూసుకొని వాళ్ళకి ఈ సినిమా కనెక్ట్ అయితే ఏ రికార్డు మిగలకుండా ఇస్తారు. అంటే మూడు వేల కోట్లు వచ్చినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. మన ఇండియా నుంచి పదిహేను నుంచి పదిహేడు వందల కోట్ల గ్రాస్ అయితే ఈజీగా కొడతాడు మన ఐకాన్ స్టార్. ఎందుకంటే పుష్ప టూకి పదిహేను వందల కోట్ల గ్రాస్ వచ్చింది ఓన్లీ మన ఇండియాలోనే. అది అది కూడా మన పుష్ప టూకి బ్లాక్ బస్టర్ టాక్ రాలేదు, just average to hit talk వచ్చింది. ఈ సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ వస్తే పదిహే పదిహేడు వందల కోట్ల గ్రాస్ పైన వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా రెండు వేలు కాదు మూడు వేల కోట్లు కొడతాడు అట్లీ ఇంకా అల్లు అర్జున్ అన్న. దీని గురించి హానెస్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. కొడతాడా అల్లు అర్జున్ అన్న? కామెంట్ చేయండి, చూద్దాం.